హాయ్ నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు అయితే మేము భక్షాలు చేసుకుంటున్నాం. ఇగో ఇది సిక్స్టీ పర్సెంట్ ఉడకబెట్టాలండి. ఇగో ఇలా అంటే నలిగేటట్టు ఉడకబెట్టాలి. శనగపప్పు హాఫ్ కేజీ తీసుకున్నా, హాఫ్ కేజీకి తక్కువ, కొంచెమే తక్కువ, ఒక యాభై గ్రాములు బెల్లం. ఇంగో ఇలా కొంచెం ఆరాక వేస్తే మిక్సీలో జోరుక కాకుండా ఇలా, నాకు ఇలానే అలవాటు, ఇట్లనే వేస్తానండి. మిక్సీలో బెల్లం పప్పు కలిపి వేస్తాను. నువ్వైతే చేస్తున్నా, చేసుకుంటూ వీడియో తీస్తా చూడండి. అగో పిండి అయితే గోధుమ పిండి కలుపుతుంది చూడండి. చేసుకుంటూ చూపిస్తాను వీడియో అనేది. వీడియో అనేది కంటిన్యూ చూడండి.
ఇదమ్మా దంచుతున్నావు.
ఇలాచి పొడి, ఇలాచీలు ఇందులో వేస్తుంది.
ఓకే,
మామూలుగా ఉత్తానే దంచేసిన,
నేను దాల్వనా?
దాల్చేసి
ఒక చేతట ఎట్లా దాలుస్తారు? వద్దులే, నువ్వే దాలు. ఆగండి ఫ్రెండ్స్,
చూడండి. భక్షాలు మంచిగా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. మీరు ugadi కి అందరు చేసుకోండి ఈ ప్రాసెస్లో. అర కేజీ పప్పు తీసుకున్నా, పావు కేజీకి ఎక్కువ బెల్లం తీసుకున్నా, సరిపోయింది చూడండి. పూర్ణాలు కూడా చేసుకోవచ్చు, ఇదే పిండితో పూర్ణాలు కూడా చేసుకోవచ్చు.
ఆగండి ఫ్రెండ్స్, మనం కెమెరా తిప్పుకుందాం.
వీడియో ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మనకంటే వీడియోస్ అన్నీ షేర్ చేయండి, ఓకేనా? మీరు కూడా చేసుకోండి. భక్షాలు చాలా బాగుంటాయి టేస్ట్.
మీ సైడ్
ఇంకేమా ప్రసన్నకి అంటే భక్షాలు అంటాం మేము, మీరు ఏమంటారు?
ఆంధ్ర సైడ్ ఏమంటారు? మీరు ఎక్కడి నుంచి చూసా మీరు ఏమంటే అది చెప్పండి.
మీ దగ్గర నుంచి ఏమేమంటారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మాకు. మా తెలంగాణ సైడ్ అయితే మేము భక్షాలు అంటాము. ugadi కి మేము అట్లనే పెట్టుకుంటాం దేవుడి దగ్గర. కాకపోతే మా ప్రసన్నకి తినబుద్ధి అవుతుందంటే చేశాను హోలీ రోజు.
ఇది హోలీ రోజు వ్లాగ్ అండి.
హోలీ హోలీ రోజుది ఇది, మాదిరి బర్త్డేది నిన్న పెట్టాము.
మమ్మీ ఇప్పుడు ఇందులో నువ్వు ఎట్లా పెడుతూ?
చూడు చూపిస్తా. గోధుమ పిండి అయితే కలుపుకున్నామండి. అర కేజీ తీసుకున్న గోధుమ పిండి కూడా సాల్ట్ వేసి కొంచెం స్మా స్మూత్గా కలుపుకొని పెట్టుకోవాలి.
అటు మందం కాదు, ఇటు పలస కాదు, ఇటు దాల్చుకో.
ఇలా
అది కాకుండా సినిమా.
ఇలా ఈ ముద్ద చేశాను.
మ్మ్.
పూర్ణాలకు కూడా ఇంతే. పూర్ణాలు కూడా చూపిస్తా ఒకసారి చేసి. ఇంకా చూడండి,
ఆయన మా మమ్మీ పూజ చేస్తుంది,
ఇది తీసేయాలి ఎగస్ట్రా.
బస చేస్తుంది పూజ బస.
దాని మీద పెట్టి పేనం మీద పెట్టి అనేసేయడమే.
ఇంతేనే కానీ
అంటే కొంతమంది తాలుస్తారు, కానీ నేనేం తాలువను, ఇట్లనే ఇష్టం.
నేను దాల్వనా నేను దాల్వనా?
కొంచెం లైట్గా
వచ్చి మధ్యలో.
ఇట్లా
పెద్దగా చెయ్యి కొంచెం. ఆ. ఓకే అమ్మా, సార్లే.
ఇలా దాల్చుకుంటారు.
చేయరాదు ఇట్లా ఇట్లా చెయ్యి. సార్లే మళ్ళా.
ఓకే,
అన్నీ ఇలానేగా.
చూడండి ఇలా అయితే చేస్తున్నాం భక్షాలు. ఇంకా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టినాం. ఇంకా కాల్చుకోవడమే. నెయ్యి అన్న నూనె అన్న, నెయ్యి వేసుకొని కాల్చాలి. ఓకేనా? మేము ఇంకా పల్చగా అయితే చేయమండి, ఇంత మందంలోనే తింటారు. మరీ పల్చగా ఉన్నా బాగుండవు,
ఇలా చేసుకోవాలి.
చాలా బాగుంటాయి టేస్ట్, హెల్దీ కూడా.
ఓకే మరి మమ్మీ.
చూడండి భక్షాలు ఎలా పొంగుతున్నాయో, మంచిగా భలే పొంగుతున్నాయి, చాలా బాగా పొంగుతున్నాయి.